సొంత కాళ్ళపై నిలబడడం కోసం ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించలేకపోయినా కూడా తమ సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆటోలు కొనుక్కొని ఫైనాన్సులు కడుతూ తమ కుటుంబాన్ని సాదుకుంటూ 10 మందికి సహాయపడుతున్న ఆటో డ్రైవర్ల మీద ప్రభుత్వం తగిన కరుణ చూపించి వారిని వెంటనే ఆదుకొని వారికి కట్టే ఈఎంఐలు కానీ రోడ్ ట్యాక్సీలు కానీ రద్దు చేస్తూ వారికి తగిన విధంగా ఆదుకోవాలని మా మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ గారు కానీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కానీ వారి పాదాల మీద పడి మేము శరణు వేడుతున్నాము. ఎందుకంటే మా రైతుల ఆత్మహత్యలు ఎలా జరుగుతున్నాయో రాబోయే రోజులలో ఆటో డ్రైవర్లు కూడా ఆత్మహత్యలు చేసుకునే రోజులు ఉన్నాయి త్వరలో. కావున మీరు వెంటనే మా పైన కరుణ చూపించి మాకు తగిన న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మహాలక్ష్మి రద్దు చేయాలి.
మీకు ఇప్పుడు 12,000 రూపాయల చొప్పున ఇస్తున్నామని హామీ ఇచ్చారు కదా, దాని విషయంలో ఏ విధంగా స్పందిస్తారు?
మాకు ఏమవుతాను, మాకు ఏం అవసరం లేదు.
మాకు 12,000 ఇస్తారనే హామీ మాత్రమే ఇవ్వడం జరిగింది. దాని మీద మాకు ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు.
అవి ఏమవుతుందని చెప్పన్నా,
మాకు
అదే వద్దని చెప్పు.
అవసరం లేదు అవి. మాకు బస్సులు రద్దు చేస్తే సరిపోద్ది.
బస్సులు రద్దు చేస్తే సరిపోతుంది.
మహాలక్ష్మి పథకం ద్వారా ఇచ్చిన ఆ బస్సును రద్దు చేసేది ఉంటే మాకు 12,000 కూడా ఇవ్వకుండా కూడా మేము మా కాళ్ళ మీద మేము నిలబడి బతకగలుగుతాం. కావున మా పైన కరుణ చూపించాలని శ్రీ ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుకుంటున్నాము.
అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే 15 లక్షల ఆటో డ్రైవర్ల కోసం 2 కోట్ల ఆడవారికి ఫ్రీ ఇవ్వడం బంద్ పెడితే ఏ విధంగా ఉంటుంది అంటున్నారు వాళ్ళు.
అయితే వాళ్లకు ప్రజలకు మేలు చేయడం కోసం ఇంకా కొంతమందిని మమ్మలను కషాయలాగా పోయడం తప్పు. ఎందుకంటే మేము కూడా రోడ్ల మీదనే బతుకుతున్నాము. మా బతుకులను కూడా బాగుపరచాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీదనే ఉంటుంది. కాబట్టి మాకు కూడా తగిన మీద ఉపాధి చూపించి వారు మహాలక్ష్మి పథకాన్ని కంటిన్యూ చేసినా మాకేం బాధ లేదు. ఎందుకంటే మాకు తగిన ఉపాధి చూపించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఆల్రెడీ ఇప్పుడు నెల రోజులు ఈఎంఐ కట్టక ఒక నెల ఆగింది. ఇంకో 2 నెలలు అయితే ఫైనాన్స్ వాళ్ళు బండ్లు పట్టుకుపోతారు.
ఓకే, మీరు కోరిన డిమాండ్స్ నెరవేర్చకపోతే నెక్స్ట్ మీ కర్తవ్యం ఏంటి? మీ కార్యాచరణ?
నెక్స్ట్
ఆత్మహత్యలే,
రైతుల ఆత్మహత్యలాగా మా ఆత్మహత్యలు,
మా పిల్లలు రోడ్డు మీద పడతారు, గట్టిగా మాట రాదా?
ఆటో డ్రైవర్ ఆత్మహత్యలు కూడా జరుగుతాయి.
మాకు నోరు పొంగారు చెప్తున్నాం.
మా పిల్లలు మా కుటుంబాలన్నీ రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో మేము రోడ్డు మీదకి ఎక్కడం జరిగింది.
డ్రైవర్ల ఆత్మహత్యలు కూడా జరగడం మొదలవుతాయి.
వెంటనే మా మీద ప్రభుత్వం కరుణ చూపించాలని కోరుతున్నాము.
మీరు నిన్న మెసేజ్ ఏమో హుజురాబాద్ దాకా పోతాను పెట్టిర్రు, మీరేమో అంబేద్కర్ వరకు అంటారు.
మాకు ఇక్కడ ఇటే ఇచ్చారు,
మళ్ళీ సార్ పర్మిషన్ ఇక్కడ వరకే ఇచ్చిండు.
పర్మిషన్ ఈడి వరకే ఇచ్చారు.
ఇది కూడా రవి సార్ వెనకనే తిరుగుతాడు, ఎక్కడ ఆగుతారు అని.
ఓకే, మేము అడుగుతాం, అది చెప్పురు మరి, అది కూడా నిలవాలి కదా.
నిన్న పర్మిషన్ ఇవ్వకపోవడం వలన
ఓకే, ఇప్పుడు
పర్మిషన్ హుజురాబాద్కి ఇచ్చారు.
మనం ఇక్కడికే అనుకున్నాం.
మీరు మా దగ్గర మెసేజ్లు ఉన్నాయా చూపిస్తాం మీ యూనియన్.
అది చూపిస్తారు కానీ మాకు
ఓకే, మీ యూనియన్ జమ్మికుంట నుంచి హుజురాబాద్ వరకు ర్యాలీ అన్నారు కదా, ఎందుకోసం ఇక్కడ వరకే?
అని మరే.
మాకు మాకు మా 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 సిఐ గారు మాకు ఇక్కడ జమ్మికుంట వరకే మీరు చేసుకోమని మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
మేము కూడా వారికి ఎందుకంటే శాంతి
సహారిస్తాను,
సహకరించాం.
భద్రతల దృష్ట్యా మేము కూడా ఆలోచన చేసి ప్రయాణికులకు కూడా ఇబ్బంది కలగద్దని ఇక్కడి వరకే మేము విరమించుకున్నాం.
వాళ్ళు కూడా సహకరిస్తాను,
మా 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 పోలీసు వారి నిబంధనల ప్రకారం మేము చేయాలని సంకల్పంతో ఆటో యూనియన్ అంతా ఒక్కతాటి మీద నిలబడి మేమందరం కలిసి పోలీసు వారి సహాయ సహకారాలతో ఇక్కడి వరకే మాకు పర్మిషన్ ఇచ్చింది, ఇక్కడి వరకే చేయాలనుకుంటున్నాం.
డిపార్ట్మెంట్లో కూడా సహకరిస్తాను అని చెప్పు. పోలీస్ సిబ్బందిలో కూడా సహకరిస్తాను చెప్పు.
ఈ పర్మిషన్ ఇచ్చినందుకు కూడా పోలీస్ శాఖ కూడా thank you.
Right. మొత్తుగా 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 కానీ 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 మొత్తుకోరి పట్టుకోని.
రెడీ.
పేపర్లో రాసుకోవడం.